హలో అండి, ఈరోజు Cacoma లడ్డూలు చేశాను. క్యారెట్, కొబ్బరి, మరమరాలు అన్నమాట. దీంతో బెల్లం వేసి, బెల్లం పాకంలో వేసి ఈ లడ్డూలు తయారు చేశాను. ముందుగా బెల్లాన్ని పాకం పట్టుకొని క్యారెట్నేమో కొంచెం నేతిలో వేయించి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత కొబ్బరి తురుము కొబ్బరి తురుము క్యారెట్ తురుము అవి రెండు ఉడుకుతుండగా మధ్యలో మరమరాలు కూడా వేసాను అనమాట. అదొక టేస్ట్ వస్తుంది. మనం ముదురుపాకం పట్టుకుంటేనేమో గట్టిగా ఉంటాయి కదా ఉండలు, ఇవైతే కొంచెం సాఫ్ట్గా పెద్దవాళ్ళు కూడా తినగలిగేటట్టు ఉంటాయి. అదే కొంచెం గట్టిగా పట్టుకున్నామండి, పల్లీలు అవి చేస్తాం కదా, అలా చేస్తే గట్టిగా వస్తాయి. కానీ పాకం కొంచెం లైట్గానే దించేసాను. అందువల్ల ఏంటంటే మామూలుగా మనము శనగపిండి బూందీ లడ్డు తింటాం కదా, అలాగ ఉంటాయన్నమాట పాకాన్ని. అది ఆ పాకంలో పంచదార బదులు బెల్లం వేసాను అనమాట. ఇది బెల్లంలో ఐరన్, కాల్షియం ఉండడం వల్ల అది ఒక ఏ విటమిన్, క్యారెట్, కొబ్బరి, అనేక పోషక విలువలు ఉన్న కొబ్బరి, అలాగే మరమరాలు ఇవి కూడా మంచిదే కదా. ఇవి పచ్చానికి కూడా ఏమి తినని వాళ్ళకి మరమరాలు కూడా పెడతారు, పర్వాలేదు. అలాగే ఎవరైనా తినొచ్చు క్యారెట్ కాబట్టి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు పెడితే. పెద్దవాళ్ళకి, పిల్లలకి అందరికీ మంచిది. తలా రెండు ఉండలు తినొచ్చు. ఇలాంటివి అప్పుడప్పుడు ట్రై చేస్తే బాగుంటుంది. హల్వా అనే రూపంలోనే కాకుండా బెల్లం వేసామనుకోండి, కాల్షియం, ఐరన్, మెగ్నీషియం అన్నీ పోషక విలువలు, విటమిన్స్ అన్నీ లభిస్తాయి. కాబట్టి ఈ క్యారెట్లు కొందరు కూరలు చేస్తే తినరు కదా, తీపిగా ఉంటాయని. అలాంటప్పుడు ఇలా ట్రై చేసి పెట్టామనుకోండి, ఈ లడ్డు రూపంలో ఈజీగా తినేస్తారు. కళ్ళకు కూడా మంచిది. అందుకని ఇలా ట్రై చేశాను అనమాట. అప్పుడప్పుడు ఇలాంటివి ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఎటైనా మనం ప్రయాణం చేసేటప్పుడు కూడా.